పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో అఖండ జ్యోతి ప్రజ్వలన. ఆచంటలో ఆచంట శ్రీ రామేశ్వర స్వామి ఆలయంలో బుధవారం సాయంత్రం 6 గంటలకు అఖండ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆదిమూల వెంకట సత్యనారాయణ, ఆలయ చైర్మన్ నెక్కంటి గజేశ్వరరావు మంగళవారం తెలిపారు. ఈ సందర్భంగా మంగళవారం సాయంత్రం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఏటా కార్తీక పౌర్ణమి రోజున స్వామివారి ఆలయంలో ఈ జ్యోతిని వెలిగిస్తారు అన్నారు. ఉత్తర భారతదేశంలో కాశీలోని విశ్వేశ్వర స్వామి ఆలయంలో, ఆచంట రామేశ్వర స్వామి ఆలయంలో మాత్రమే ఈ జ్యోతిని వెలిగించడం విశేషమన్నారు. ఈ వేడుకను తిలకించేందుకు రాష్ట్రంలో పలు ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు తరలి రానున్నారు. కర్పూర జ్యోతిని గొడవర్తి వెంకటేశ్వర స్వామి కుటుంబ సభ్యులు వెలిగిస్తారన్నారు. ఈ రోజు ఉపవాసం ఉండి ఆవు నెయ్యి వడ్డించి జ్యోతిని దర్శించుకుంటే పాపహరణంతో పాటు సకల సౌభాగ్యాలు, సంతాన ప్రాప్తి కలుగుతాయని అర్చకులు తెలిపారు. జ్యోతి మహాశివరాత్రి వరకు ఈ జ్యోతి వెలుగుతూ ఉంటుందన్నారు. అనంతరం జ్వాలాతోరణం, శ్రీ చంద్రశేఖర్ స్వామి ప్రభావోత్సవాలతో పాటు గ్రామోత్సవం కూడా జరుగుతుందన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు. బుధవారం ఉదయం నుంచి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించడాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు.
ఆచంట గ్రామంలో వేయించేస్తున్న శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం నందు 5వ తారీఖు సాయంత్రం 6 గంటలకు గొడవర్తి వెంకటేశ్వర స్వామి వెంకన్నబాబు అని కుటుంబీకులచే శ్రీ స్వామివారి ఆలయం నందు కర్పూర జ్యోతి ఏర్పాటు చేయడం జరిగిందండి.
పైన గ్యాప్ ఉంచు.
ఆ జ్యోతి ఆ వంశీకులు వెలిగిస్తారు. స్వామివారికి ఈ జ్యోతి కాశీలో ఉంటుంది, తర్వాత మన ఆచంటలోని మాత్రమే ఉంటుంది ఈ జ్యోతి. ఇది ఈ దేవాలయానికి ఈ జ్యోతి వెలిగించిన తర్వాత సుమారుగా వచ్చిన భక్తులు వేసిన నెయ్యిని బట్టి మనకి మహాశివరాత్రి వరకు కూడా అలా జ్యోతి కంటిన్యూగా వెలుగుతూ ఉంటుంది. వచ్చిన భక్తులకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మన డిపార్ట్మెంట్ వారు ఉత్తర్వులు అనుసరించి సర్వ పందిర్లు, అలాగే వచ్చిన వారికి క్యూ లైన్స్, ఈ ఆడవారికి అయితే ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే శ్రీ రామగుండం నందు వచ్చిన మహిళలు దీపాలు వదులుకుంటారు. వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలగకుండా చెరువుని క్లీన్ చేసి ఆ వాటర్ కూడా ఫుల్గా నింపి చెరువులందు వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే చంటిబిడ్డల తల్లులకు కూడా ఏదైనా పాలు ఇచ్చే వ్యవహారం ఉంటే దాన్ని కూడా గది ఏర్పాటు చేయడం జరిగిందని గది చేసింది. ఈ దీపాల వల్ల జరిగిన ఇబ్బంది ఏమైనా కలగకుండా మనం మంచినీళ్ళు వాటర్ టిన్నుతో వాటరు, ఇసుక పెట్టడం జరిగింది. శ్రీ స్వామివారికి 6 గంటల కర్పూరొత్తు కార్యక్రమం వెలిగించిన తర్వాత శ్రీ స్వామివారికి గ్రామోత్సవం ఉంటుందండి. అది ప్రభ మీద గ్రామోత్సవం జరుగుతుంది. గ్రామోత్సవం అదే తదుపరి మన స్వామివారి ఆలయం ఎదురుగుండగా జలతానం జరుగుతుందండి. ఆలయం ముందు వచ్చిన భక్తులందరికీ దర్శనం అయిన తదనంతరం శ్రీ స్వామివారి ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసాదం తీసుకుని స్వామివారిని దర్శించి భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.